యువత భవిత ఎటువైపు? మనం ఏమైపోతున్నాం, ఎటువైపోతున్నాం? హెయిర్ స్టైలిస్ట్ రాజు ఏమంటున్నారు చూడండి.
నా పేరు రాజు. నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి హెయిర్ సలూన్ మెయింటైన్ చేస్తున్నాను. నాకు చాలా రోజులుగా ఒక డౌట్ మదిలో మెదులుతుంది. దాని గురించి మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడు కంప్లీట్ ప్రతి స్టేట్ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటూ అన్ని వృత్తుల వారిని చాలా అప్గ్రేడ్ అవుతుంది. అప్గ్రేడ్ అయ్యే ముందు అందులో ఉన్న ప్రతి ఎంప్లాయీ దానికి తగ్గట్టుగా అతను ప్రిపేర్ అయి ఉంటాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సినిమా టికెట్ సినిమా థియేటర్ అప్గ్రేడేషన్లో వెళ్తుంది. పాత సినిమా మూవీస్ నేను చిన్నగా ఉన్నప్పుడు చూసేటప్పుడు అందులో టికెట్ ఇష్యూ చేసే అతను అన్ఎడ్యుకేటెడ్ ఉంటుండే. అతను ఓన్లీ పేపర్తో టికెట్ ఇష్యూ చేస్తుండే, టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అండి. ఇప్పుడు దాన్ని తీసేసి ఒక మాల్లా చేసి దాంట్లో థియేటర్ని అప్గ్రేడ్ చేస్తున్నారు. అలా అప్గ్రేడ్ చేసిన దానికి సిస్టమ్ కంప్యూటరైజ్డ్ అయిపోయి మొబైల్లో మనకి ప్రింటింగ్ అన్నది వచ్చేస్తుంది. ఆల్రెడీ మొబైల్లో మెసేజ్ వచ్చేస్తుంది. ఆ ఎంప్లాయీని అప్గ్రేడ్ చేసేటప్పుడు ఆ వదిలేసిన ఆ ఎంప్లాయీ పరిస్థితి ఏంటి, అతని కుటుంబ పరిస్థితి ఏంటి, అతను చదువుకోలేదు, ఈ ఈ పనికి అతను ఫిట్ కాదు ఆ కంప్యూటరైజ్డ్ వర్క్కి. అలా అన్ని వృత్తుల్లో జరుగుతూ ఉంది. ఒకసారి అప్గ్రేడ్ అవుతున్నాము అని అంటే మనతో పాటు మన తోటి వాళ్ళని కూడా అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి దీని గురించి ఆలోచించండి. అన్ని ప్రొఫెషన్లో not only I have just given, నేను మీకు ఓన్లీ ఎగ్జాంపుల్లా ఓ సినిమా థియేటర్ది చెప్పాను. ప్రతి వృత్తుల్లో కూడా జరిగే ఈ అప్ అప్గ్రేడ్ వర్షన్ అనేది జరిగే ప్రతి చోట కూడా పాత ఎంప్లాయీస్, పాత మేనేజ్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది కంపల్సరీ చేయాలని చేసేస్తున్నారు, అప్గ్రేడ్ చేస్తున్నారు.
You have a helmet, huh?
బట్ అప్గ్రేడ్తో పాటు ఎంప్లాయీస్ ఎవరైతే చదువుకోలేదు, ఎవరికైతే ఆ వర్క్ రాదు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ప్రస్తుతానికి వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తూ బ్రతుకుతున్నారు, దాని గురించి మీరు ఆలోచించండి. ఫ్రెండ్స్, మీరు ఒకసారి బాగా ఆలోచించండి. యూత్, మన యూత్ నెక్స్ట్ జనరేషన్ అన్నది ఎటు వెళ్తుంది, ఎటువైపు వెళ్తుంది? ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో మనం కోల్పోతున్నామా లేకపోతే మనం సక్సెస్ అవుతున్నామా అన్నది మీరు ఆలోచించి చెప్పండి.